దళితుల భూములను గుంజుకుంటే ఈ అన్యాయం మీ కంటికి కనబడట్లేదా? రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గా నువ్వు నిర్వర్తించాల్సిన విధులు బాధ్యతలు మరిచారా? మీకు కేవలం బీఆర్ఎస్ పార్టీకి ఏజెంట్లుగా పనిచేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇంచార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి విమర్శించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని తన క్యాంపు కార్యాలయంలో ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్బర్పేట భూంపల్లి మండలం చౌదర్పల్లిలో బీసీలతో పాటు ఎస్సీ ఎస్టీలకు చెందిన భూములను కూడా ఓ ప్రజా ప్రతినిధి హోదాలో ఉన్న పెద్ద మనుషులు అన్యాయంగా వీరు భూముల్ని లాక్కుంటే ఎస్సీ ఎస్టీల పక్షాన నిలబడి వారికి న్యాయం చేయాల్సింది పోయి అందులో ఎస్సీలే లేరని అనడం విడ్డూరంగా ఉందన్నారు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు నిర్మాణంలో ఎమ్మెల్యే కొత్త Prabhakar Reddy Sony infrastructure project నిర్మాణం పనులు చేయించి అడ్డగోలు దోపిడీ చేశారని విమర్శించారు. నిజంగా దోపిడీ చేయని పక్షంలో సోనీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను ఎందుకు మూసివేయాల్సి వచ్చిందో ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు.
మరి ఈరోజు వెంకటయ్య గారు పెద్ద మనిషి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా కొనసాగుతున్న రాష్ట్రానికి నలభై ఐదు ఎకరాల పదిహేడు గుంటలు రెండు వందల తొంభై నాలుగు సర్వే నంబర్ల ఎస్సీ ఎస్టీ సోదరులకు ఉన్నది. అదేవిధంగా ఏనగుర్తి గ్రామంలో కూడా వన్ సిక్స్టీ నుంచి one sixty five survey number వరకు కూడా one forty one forty five to one forty six వరకు కూడా ఆ సర్వే నెంబర్లో కొంతమంది ఎస్సీ సోదరులకు కూడా ఉన్నది. మరి దీనిపైన అవగాహన ఎవరికి ఉంది ఎవరికి లేదో మనం అందరం ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ రెండు వందల తొంభై నాలుగు భూములో కూడా గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బాండెడ్ లేబర్ యాక్ట్ కింద ఎస్సీలకు మరియు బీసీలకు పరంబోకు మరి గైరాన్ భూమి కింద అప్పటి ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఆ భూములు వాళ్ళకి ఇచ్చింది. అది ఇచ్చిందని చెప్పి ఒక file number D two six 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 by two thousand twenty టూలో ఇది చెల్లదు, ఇది ప్రభుత్వ భూమి అని కలెక్టరు, ఆర్డీఓ, తహసీల్దారు, డిఆర్ఓ రిజెక్ట్ చేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలో ప్రభాకర్ రెడ్డి, బక్కి వెంకటయ్య గారు ఇద్దరు కలిసి మరి దొంగ జీవో సృష్టించబడిందా? దీని డేటు ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఇరవై సారీ రెండు వేల ఇరవైల ట్వంటీ ఫైవ్ టూ థౌజండ్ ట్వంటీలో ఒక ఎన్ఓసి క్రియేట్ అయ్యాడు. ఈ ఎన్ఓసీలో ఏముంది? కలెక్టర్ గారు డిస్ మన రిజిస్టర్ గారికి ఇది పట్టా భూమి అని ఒక ఎన్ఓసి క్రియేట్ చేయడం మరి ఇది ఫేక్ ఎన్ఓసి. ఈ వేదిక ద్వారా బక్కి వెంకటయ్య గారు పెద్దలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను ఓడిపోవచ్చు రెండు సార్లు, మా నాయన అవినీతి చేయలే, కాళేశ్వరం ప్రాజెక్టులు అవినీతి చేయలే. మీరు కాళేశ్వరం ప్రాజెక్టులు అవినీతి చేసి ఓటుకు పదిహేను వందల ఓట్లు వంచారు, పదిహేను వందల రూపాయలు వంచారు. ఒకవేళ నీ మీ భూంపల్లి గ్రామంలో మీ భూంపల్లి గ్రామంలో మీరు పంచలేదు పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళ కంటే, కోటిలింగేశ్వర స్వామి మన మన దాన్ని కూడవెల్లి వాగులో మునిగి మనం దేవుని దగ్గర ప్రమాణం చేద్దాం. అవినీతి చేయని ఒక ఒక ఈఎన్సీఏ రెండు వేల కోట్ల అవినీతి చేసిండు మీ ఆధ్వర్యంలో అంటే, మీ మంత్రి ఇక్కడ ఉండే మీ కొత్త ప్రభాకర్ రెడ్డికి సోనీ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో కాళేశ్వరం ప్రాజెక్టులో ఎన్ని కాంట్రాక్ట్లు చేసిండో దానిలో కూడా తీయండి. ఆ కంపెనీని ఎందుకు మూయడం, ఎందుకు మూసేసారు? తోడుకుంటా పోతే చాలా ఉంటాయి. జహీరాబాద్ టు సిద్దిపేట దాకా రావాల్సి వస్తుంది. ఎవరిని వదిలేదు లేదు. మేము వ్యవస్థల నిర్వీర్యం కావద్దు. కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల కోసం వాళ్ళు బతకాలని చెప్పి భూములు వంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఆ వ్యవస్థ నిర్వీర్యం కావద్దని పోరాటం మాత్రమే మా టీఆర్ఎస్ నాయకులు అప్పటి ప్రభాకర్ రెడ్డి హయాంలో, బక్కి వెంకటయ్య గారి హయాంలో మరి ఈ డాక్యుమెంట్ క్రియేట్ అయింది. ఇది ఫేకు. ఇది ఫేక్ కాకపోతే ఇరవై నాలుగుల కలెక్టరు, ఆర్డీఓ, డిఆర్ఓ, తహసీల్దార్ ఈ గైరాన్ భూమి ఫైల్ నంబర్తో పాటు రిజెక్ట్ చేయడం జరిగింది. మరి దీనిలో ఈ అవినీతిలా ఈ భాగవతంలో ఎవరు భాగస్వామి అని అడుగుతున్నారు.